హాయ్ ఫ్రెండ్స్, మీ khan property. ఈరోజు మీ khan property Mulapeta సరౌండింగ్లో ఒక మంచి ప్రాపర్టీని తీసుకొచ్చింది. 20 అంకణాల ప్రాపర్టీ, 15 లక్షలు మాత్రమే. మంత్లీకి 10,000 రెంట్ కూడా వస్తుంది ఈ ప్రాపర్టీకి. ప్రాపర్టీ గురించి ఫుల్ డీటెయిల్స్ సార్ చెప్తారు, ఒకసారి వినండి.
Hi friends, welcome to Khan Property. ఈరోజు మళ్ళీ ఒక ప్రాపర్టీ 15 లక్షలకే, 15 లక్షలకే, 15 లక్షలకే. మూలాపేట, మూలాపేట, మూలాపేటలో 15 లక్షలకి 20 అంకణాలు, 20 అంకణాలు, పెద్ద hall, bedroom, open kitchen, bedroom, washrooms అన్ని. రెండు ఇల్లులు, నా సామిరంగా రెండు ఇల్లులు. ఈ రెండు ఇల్లులు మా ఊరి దగ్గర నుండి చూపిస్తారు చూడండి.
15 లక్షలకి రెండు ఇల్లులు, 20 ఎకరాల స్థలం, రిజిస్ట్రేషన్ అవుతుంది ప్రాపర్టీ. బీఫామ్ పట్టా కాదు ఇది, రిజిస్ట్రేషన్ అయ్యే ప్రాపర్టీయే. రోడ్డుకు దగ్గరగా ఉంది. ఎవరైనా సరే టౌన్ లిమిట్స్లో ప్రాపర్టీ కొనాలి, తక్కువ బడ్జెట్లో ఉండాలనుకుంటే మాత్రం దీన్ని తీసి పెట్టుకోండి. టైం పాస్ వాళ్ళు ఫోన్ చేయవద్దు, బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళు కూడా రావద్దు. నిజంగా ప్రాపర్టీ కొనాలి, రేపు ఉదయమే ప్రాపర్టీ కొనాలనుకుంటే వాళ్ళు రండి. రేపు సంవత్సరం ప్రాపర్టీ కొనే వాళ్ళు రాబాకండి.
నీ దగ్గర 15 లక్షలు ఉన్నాయా? ప్రాపర్టీ కావాలా? తక్కువలో కావాలా? వచ్చేయండి.
రండి, చూపిస్తాం ప్రాపర్టీ మొత్తం ఒకసారి చూడండి. ప్రాపర్టీ చూడండి. ఇది ఒక హౌస్ అండి, ఇది ఒక హౌస్, ఇది ఒక హౌస్, రెండు హౌసెస్ ఉన్నాయి. మొత్తం లోపల చూపిస్తారు చూడండి. బోల్లేదు జాబ్.
ఇది ఈ హాల్, ఇది హాలు, ఇది హాలు. ఇది వచ్చి బెడ్రూము. బెడ్రూమ్లో మొత్తం సీలింగ్ గీలింగ్ వేసి ఉంది. ఇది వచ్చి బాత్రూమ్, అటాచ్ బాత్రూమ్. ఇది మనం పెట్టుకునే దానికి కబోర్డ్లు కూడా ఉన్నాయి పైన. తర్వాత ఈ హాల్ పక్కనే కిచెన్ ఉంది చూడండి, పెద్ద కిచెను. వాష్ బేసిన్ కూడా ఉంది. తర్వాత ఈ బయట టాయిలెట్ ఉంది. ఇంకో ఇల్లు.
ఇక్కడ ఇంకో ఇల్లు కూడా ఉంది ఫ్రెండ్స్ చూడండి. రెండు ఇల్లులు ఇవి, రెండు ఇల్లులు కలిపి రెంట్ కూడా వస్తుంది. మీరు రెంట్కి ఇచ్చవచ్చు. ఒకసారి ఇల్లు కూడా చూడండి. ఏముందండి ల్యాండ్ వాల్యూ ఏమొస్తుంది చెప్పండి. ఈ రోజుల్లో టౌన్ లిమిట్స్లో మంచి ప్రాపర్టీ.
ఇది వచ్చి
జెన్యూన్ కస్టమర్స్ ఎవరైనా ఉంటే వచ్చి చేసుకోండి.
ఇది దేవుడి గది హాల్లో. ఇది ఒక బెడ్రూము, పెద్ద బెడ్రూము, అటాచ్ బాత్రూము. దీని పక్కనే కిచెన్ రూమ్ ఇది. ఈ అవకాశం మళ్ళీ రాదు. మూలాపేట సరౌండింగ్లో ఎవరైనా ఉంటే ఈ ఇల్లు తీసుకోవచ్చు.